Welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ నీరాజనం 20వ భాగాన్ని వినేద్దాం. రాజమాత, మీ రాజవంశపు పూర్వీకులందరి ఆశీస్సులు మా మహారాణి గారు కాబోయే మహారాజు గారిపై ఎప్పుడూ అండగా ఉంటుంది. ఇక ఎటువంటి భయం అవసరం లేదు. ఇంకా మిగతా ఏర్పాట్లు జరగాలి. మనం రేపే ప్రయాణం కడుతున్నాం. రేపటి సాయంత్రానికి సింహగిరి చేరుకుంటాం అనగానే అందరూ అలాగే అంటారు. కానీ మహా, రామ్ ఇంకా వేణులు అసహనంగా ఉంటారు. భోజన సమయం కావడంతో అందరూ వెళ్తారు. మొదట గౌరవిస్తూ మహానే కూర్చోమనడంతో ఇబ్బందిగా చూస్తుంది మహా. రాజ పురోహితుడు గారు, నేను మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నాకు ఒక గురువు స్థానంలో ఉండి తెలియజేస్తారా అంటుంది మహా. చెప్పండి అని అనగానే, ఎంతటి మహారాజైనా మహారాణి అయినా తమ తల్లిదండ్రులకి వారు ఏమేమవుతారు అని అంటుంది మహా. బిడ్డలే కదా తల్లి అని అంటారు. మరి ఏ బిడ్డైనా తల్లిదండ్రులను ఎవరితో పూజిస్తారు? దేవుడితో కదా తల్లి. అంటే ఆ దేవుడి స్థానం మన తల్లిదండ్రులది. అంటే ఎంతకి స్థానంలో ఉన్న మహారాజు మహారాణి అయినా ఆ భగవంతుడి ముందు చిన్నవాళ్లే కదా, అంటే ఆ తల్లిదండ్రుల బిడ్డలే కదా అని అనగానే అవును అని చూస్తారు రాజపురోహితుడు గారు. మరి ఆ భగవంతుడి స్వరూపమైన తల్లిదండ్రులకి మొదట ఇవ్వవలసిన గౌరవాన్ని రాణి అని చిన్న స్థానం పొందినందుకు నేను తీసుకోవాలా, మీరు చెప్తారా అని అనగానే అందరూ మహానే చూస్తూ ఉంటారు. నేను మీకన్నా వయసులో చిన్నదానినే, కానీ నాకు తెలుసుకోవాలనుకున్నది మిమ్మల్ని అడిగి తెలుసుకోవడం నా బాధ్యత. ఒక్క గురువు స్థానంలో ఇది నాకు బోధిస్తారని అనుకుంటున్నాను అనగానే, లేదు తల్లి, రాణి అయినా ఆ భగవంతుడి తర్వాతే, అంటే ఆ భగవంతుడి స్వరూపమైన తల్లిదండ్రుల తర్వాతే. మరి అయితే నా తల్లిదండ్రులు ఇక్కడ లేకపోయినా వారి స్థానం నా అత్తమామలది. ఇలాంటి ఈ ఇంటి పెద్ద అమ్మమ్మ గారు, ఆ తర్వాత గురువుగా మీరు, ఇంతమంది భగవంతుడి స్వరూపమైన పెద్దల ముందు రాణిగా మీ బిడ్డగా నేను మొదటి స్థానాన్ని పొందడం ఎంతవరకు కరెక్ట్ అని అంటుంది మహా. అందరూ కళ్ళ వెంట కంటి తడి పెడుతూ చూస్తూ ఉంటారు. అందుకే నాకంటే ఇక్కడున్న మీ బిడ్డలందరికీ కంటే మీ అందరూ ముందుగా కూర్చోవడం కరెక్ట్ కదా. అందులోనూ బ్రాహ్మణ సత్కారం ఆ దేవదేవుడి బ్రహ్మకే ఆకలి తీర్చడంతో సమానం. అందులోనూ అతిథి దేవోభవ అంటారు పెద్దలు. ఇంతమంది బ్రాహ్మణ అతిథులకు ముందుగా మా సేవలు చేసుకుని తరించి అప్పుడే మా అందరి ఆకలి తీర్చుకోవడం కరెక్ట్. అందుకే నేను మీ అనుమతి అడుగుతున్నాను అంటూ చేతులు జోడించి బ్రాహ్మణ భోజనం ప్రారంభించాలని అర్థిస్తుంది. అందరూ ఆనంద బాష్పాలు రాలుస్తూ అలాగే తల్లి అని అంటూ భోజనం ముందు కూర్చుంటారు. అందరికీ తన చేతిలో వడ్డన చేస్తుంది. అందరి భోజనం పూర్తయిన తర్వాత మహాని రామ్ని కలిపి ఆశీర్వదిస్తారు బ్రాహ్మణ పండితగణం.
ఆ తర్వాత అందరికీ విశ్రాంతి కోసం గదులు చూపించి అందరూ భోజనం ముందు కూర్చుంటారు. కోడలుగా తన బాధ్యతను నిర్వర్తిస్తుంది మహా. అందరికీ తన చేతితో వడ్డిస్తూ అందరి భోజనం ముగిసిన తర్వాత మహా భోజనం చేస్తుంది. అందరి భోజనం పూర్తయిన తర్వాత అందరూ హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. రామ్ వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, అడిగేందుకు సమయమే లేక అడగలేదు. ఎవర్రా ఈ అబ్బాయి అని రాఘవ్ని చూపిస్తుంది సీతాదేవి. నానమ్మ, తను Raghav, Hyderabad city south zone ACP, నా ఫ్రెండ్. జాను కేసుని తనే హ్యాండిల్ చేస్తున్నాడు అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. ఏమైంది నానమ్మ, అందరూ అలా చూస్తున్నారు అంటాడు. ఏం లేదు రామ్, నువ్వు జాను గురించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ అయినా అది సీక్రెట్గానే ఎంక్వైరీ చేస్తానన్నావు. అలాగే నువ్వు మహా చేస్తున్నారు కూడా. అయినా అతన్ని ఇంటికి తీసుకుని వచ్చావు ఎందుకని అంటాడు జగదీష్. చెప్తాను డాడ్ అంటూ, మనందరికీ తెలుసు మనలోనే ఎవరో జాను మిస్సింగ్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలీదు కనుక నేను ఏం చేస్తున్నానో లేదా నేను ఎవరితో ఎంక్వైరీ చేస్తున్నానో మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసిందో అనేది ఆ వ్యక్తికి తెలియకూడదని నేను మన ఫ్యామిలీకి తెలిసిన డిపార్ట్మెంట్ వ్యక్తుల్ని కలవకుండా నాకు బాగా నమ్మకంగా ఉండే నా ఫ్రెండ్ని కలిసి తన హెల్ప్ అడిగాను. కానీ ఒక్కటి ఆలోచించలేకపోయాను. నా వెనక, జాను వెనక, మహా వెనక, మన కుటుంబం వెనక ఇంత చేసిన ఒక వ్యక్తి నా వెనక తన మనిషిని పెట్టలేడంటారా? అందరూ మౌనంగా చూస్తుంటే ఒక వ్యక్తి మాత్రం కళ్ళు పెద్దవి చేసి చూస్తాడు. నా వెనక మనిషిని పెడితే నేను రాఘవ్ని వెళ్ళి కలిసింది తెలుసుకుని తన వెనక కూడా మనుషుల్ని పెట్టగలడు అంటే ఇప్పటికే ఆ వ్యక్తికి రాఘవ్ ఈ కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడని తెలిసిపోయి ఉంటుంది. ఏ పర్పస్తో అయితే నేను రాఘవ్ని మన ఫ్యామిలీకి దూరం పెట్టానో ఆ పర్పస్ ఇప్పుడు లేదు. ఇంకెందుకు రాఘవ్ని మన ఫ్యామిలీకి దూరం పెట్టడం? మన ఫ్యామిలీ గురించి, మన ఫ్యామిలీ మెంబర్స్ గురించి అతని దగ్గరుండి ఎంక్వైరీ చేస్తేనే కదా ఆ వ్యక్తి ఎవరో మనం త్వరగా తెలుసుకుని వాళ్ళ ద్వారా జానుని చేరుకోగలం. అందుకే రాఘవ్ సజెషన్తోనే నేను ఈ నిర్ణయానికి వచ్చాను. ఇక నుండి తన ఎంక్వైరీ ఏం చేసినా మనతో కనెక్ట్ అయ్యి మనతోనే ఉంటూనే చేస్తాడు. అందుకే రేపు మనం సింహగిరి వెళ్ళిన తర్వాత రాఘవ్ మనతో సింహగిరికి వస్తాడు. అందుకే నేను తనని ఇంటికి తీసుకుని వచ్చాను అంటాడు. అందరూ మౌనంగా చూస్తూ ఉంటారు. కానీ ఒక వ్యక్తికి మాత్రం మాట్లాడాలని ఉంటుంది, కానీ డౌట్ పెంచకూడదని ఏమీ అడగకుండా ఉంటాడు. రామ్, రాఘవ్ అందరి వైపు చూస్తారు. ఎవరు ఏం మాట్లాడకుండా నిలబడి ఉండడంతో రామ్ మాట్లాడతాడు. ఏదైనా మాట్లాడండి డాడ్, మీకు నా ఈ డెసిషన్తో ఏం ప్రాబ్లం లేదు కదా అంటూ మళ్ళీ అందరి ముఖాలను పరిశీలిస్తాడు రామ్. ఏం మాట్లాడాలి రామ్, మేము నువ్వేం చేసినా ఏ క్వశ్చన్ వేయమని ముందే చెప్పాం కదా. కాకపోతే ఒక్కటే బాధ, ఇక్కడ మనతో ఉన్న వాళ్ళందరూ మన రక్తం, ఒక్కటే కుటుంబం, ఎవ్వరు కూడా బయట నుండి వచ్చిన వ్యక్తే కాదు. అయినా నీకు మహాకి ఈ కుటుంబంలో ఎవరో ఒక్కరే అనిపించింది.
దానికి కారణం కూడా లేకపోలేదు. ఎందుకంటే జానుని నువ్వు ప్రేమిస్తున్నట్టు జాను గురించి నీ గురించి మన ఫ్యామిలీ కంటే ఎక్కువగా ఎవరికీ తెలీదు. ఒకవేళ ఇదంతా జాను మీద కోపంతోనో లేదా జాను కుటుంబం మీద కోపంతోనో ఎవరో జాను కుటుంబ శత్రువులు చేశారు అనుకుంటే నీకు మహాపై కోపం ఎందుకు పెంచాలని చూస్తారు? అలా చేశారంటే ఇదంతా ఎవరో నీ మీద కోపంతో చేశారని అర్థమవుతుంది. అది బయట వ్యక్తి అయినా నీ గురించి మన ఫ్యామిలీ కన్నా ఎవరికీ ఎక్కువగా తెలియదు కనుక వారికి మనకి తెలిసిన వ్యక్తే ఎవరో వారితో చేతులు కలిపారు అన్నది నిజం అంటూ చుట్టూ చూసి, కానీ అదెవరు అర్థం కాని పరిస్థితి, మనం మన ఫ్యామిలీని అనుమానించే పరిస్థితికి వచ్చింది అంటూ బాధపడతాడు Jagadish. Dad please don't upset. అందుకే మన ఫ్యామిలీలో ఎటువంటి కల్లవరాలు రాకూడదని నేను ఎవరిని డైరెక్ట్గా ఏం ప్రశ్నించలేకపోతున్నాను. అలా అని వదిలేయడం కూడా జరగదు కదా డాడ్. అక్కడ జాను ప్రమాదంలో ఉంది. నేను ప్రేమించిన వ్యక్తిగా మాత్రమే కాదు, ఒక ఆడపిల్లని కాపాడాల్సిన ఒక పౌరుడిగా కూడా నేను ఆలోచించాలి. ఒకవేళ జాను కాక ఇంకెవరో ఆ ప్లేస్లో ఉండి మన ఫ్యామిలీలో ఎవరో ఒక్కరే ఇదంతా చేస్తున్నారన్నా నేను ఇలానే ప్రవర్తిస్తాను, మీకు తెలుసు కదా డాడ్ అంటూ మామయ్య అత్తయ్య అంటూ వైజయంతి ఇంకా జయేంద్రుల ముందు నిల్చుంటాడు. నాకు తెలుసు దీనివలన మీరు కూడా సఫర్ అవుతున్నారని, కానీ మీరే ఆలోచించండి, నేను ఇంతకన్నా ఏం చేయను అని అంటుండగా నువ్వు చేస్తుంది కరెక్ట్ అంటుంది వైజయంతి. అవును రామ్, నువ్వు చేస్తుంది కరెక్ట్. అది మన కుటుంబంలో ఒక మనిషి అయినా ఒక ఆడపిల్ల జీవితం కంటే మన బంధం ఎక్కువ కాదు అంటాడు. అవును రామ్ అంటాడు జయేంద్ర. అయినా మేము ఏమీ బాధపడలేదు రామ్, ఎందుకంటే ఇప్పుడు ఒకవేళ జాను ప్లేస్లో మాకు ఒక కూతురు ఉండి ఉంటే అప్పుడు మా బిడ్డ కోసం కూడా ఇలానే ఆలోచించాలి కదా. కాకపోతే కుటుంబ సభ్యులు ఇలా ఎందుకు చేస్తారో అర్థం కాలేదు. I hope so. దీనిలో ఫ్యామిలీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకూడదని కోరుకుంటున్నాం. మీ ఎంక్వైరీ ఎలా చేయాలి అనుకుంటున్నారో అలా చేయండి, మా సపోర్ట్ మీకుంటుంది. Thank you dad. అయితే రేపు రాఘవన్ మనతో వస్తాడు. అయినా ఇక్కడ జానుని వెతికే ప్రయత్నం ఆగదు. సరే సరే, ఇంక వెళ్ళి అందరూ నిద్రపోండి అంటూ అందరూ వెళ్ళిపోతారు. వాసు అంటూ పిలుస్తాడు రామ్. వాసు తిరిగి చూస్తాడు. వాసు ముందుకెళ్ళి, సారీరా, నీకు కూడా ఇది తప్పదు. మనం చిన్నప్పటి నుండి కలిసి పెరిగినా నిన్ను కూడా ఇందులో ప్రశ్నించాల్సి వస్తుంది. వాసు చిన్నగా నవ్వి, ఏంట్రా అలా అంటావు? జాను నా సిస్టర్, తన కోసం ఇదంతా ఒక చిన్న ఎంక్వైరీ అయితే అయినా జాను ప్రాణాల కంటే ఇది ఎక్కువ కాదులే. నా సపోర్ట్ ఎప్పుడు కూడా నా బావైనా నా ఫ్రెండ్తోనే అనను కానీ thanks రా అంటూ హత్తుకుంటాడు వాసు. సరే సరే, ఇంకా సెంటిమెంట్ వద్దు కానీ వెళ్ళండి. అలాగాని అసలే మహా ఉదయం నుండి అలసిపోయింది, రెస్ట్ అవసరం అంటూ అందరినీ తీసుకుని చూసి వెళ్ళిపోతారు. రమ్య కూడా వెళ్ళిపోతుంది. ఇంకా వేణు, రాఘవ్, రామ్ ఇంకా మహాలు మాత్రమే అక్కడ ఉంటారు. అందరూ రామ్ రూమ్కి వెళ్తారు. రామ్, ఏంట్రా ఇది, అసలు ఏం జరిగింది? వచ్చినప్పటి నుండి మీకు జాను గురించి ఏదైనా క్లూ దొరికిందా అని లేదా అని ఎంత టెన్షన్ పడుతున్నామో తెలుసా అంటాడు వేణు. రామ్ మహాని చూసి మహా ఫేస్లో కూడా అవే ప్రశ్నలు మెదులుతూ ఉంటాయి.
జాను ఎక్కడ, ఎవరి దగ్గరుందో తెలియాలంటే అది ఈ ఇంట్లో ఉన్న వ్యక్తి ద్వారానే తెలుస్తుంది. వాళ్ళకి తప్ప ఇంకెవరికి తెలియదు అంటాడు రామ్ అసహనంగా. మరి ఆ వ్యక్తి ఎవరో తెలియదు కదరా? రాఘవ్ని చూసి తెలిసింది అంటాడు రామ్. ఫోన్లో ఆ వ్యక్తితో మాట్లాడుతూ ఉంటాడు ఒక ఇన్ఫార్మర్. జరిగింది మొత్తం చెప్తాడు. You idiot, వాళ్ళు హిప్నోథెరపిస్ట్ దగ్గరికి ఎందుకు వెళ్ళారో తెలుసుకోవాలి కదా అంటాడు కోపంగా. నేను నా మనిషితో ఎంక్వైరీ చేయించాను, కానీ అతనికి ఏమీ తెలియలేదు. తెలియకుండా జాగ్రత్త పడ్డారు. ఎందుకంటే వాళ్ళకి ఇంత చేసిన వాళ్ళం, వాళ్ళ వెనక మనిషిని పెట్టలేమా అన్న ఆలోచన వచ్చింది. అయితే ఇప్పుడు ఏం జరుగుతుంది అక్కడ? ఇంకేం లేదు, ఇక నుండి ఆ రాఘవ్ మా వెనకే ఉంటాడు. అందరి నుండి కోఆపరేషన్ లభించింది. ఇప్పుడు అందరినీ డైరెక్ట్గా ఇండైరెక్ట్గా కూడా ఎంక్వైరీ చేస్తాడు. అంటే నీ గురించి వాళ్ళకి ఏం తెలియలేదు కదా? లేదు, ఏం తెలియలేదు అని మాత్రం ఖచ్చితంగా చెప్పగలను. తెలిస్తే రామ్ ఖచ్చితంగా రియాక్ట్ అవుతాడు. వాడి కోపం నిప్పు, నీకు పూర్తిగా తెలియదు వాడి గురించి. అవసరం లేదు కూడా, నాకు నా గురించి తెలిస్తే చాలులే. అంతేకాదు, వాడు ఒక్కసారి నన్ను కలిస్తే నేనంటే ఏంటో కూడా తెలుస్తుంది. ఆ టైం దగ్గరలోనే ఉంది. ఏం చేయబోతున్నావు? ఇక్కడ మన పని ఈజీ అయింది. ఆస్తి మొత్తం మహా పేరు మీదకి ట్రాన్స్ఫర్ అయింది. నవ్వుతూ, మనకు కావాల్సింది అదే కదా, అందుకే కదా వాడి కోపం తెలిసే మహా మీద తీరని కోపం పెంచింది. కోపంలో తనని పెళ్లి చేసుకుని తన మీద పగ తీర్చుకోవాలని పత్తం వాడిలో కలిగింది. ఎందుకంటే ఎట్టి పరిస్థితుల్లోనూ జానకితో వాడి పెళ్లి జరగకూడదు. అలాగే వాడి పెళ్లి జరిగి వాడి పెళ్ళానికి అన్ని హక్కులు అందాలే చెయ్యాలి. మరి నెక్స్ట్ ఏంటి? రేపు సింహగిరి వస్తున్నారు వాళ్ళు. తర్వాత రోజే రాజ్యాధికారం అప్పచెప్తారు. ఆ తర్వాత నువ్వు ఎప్పటికీ ఈ వంశానికి రాజు కాలేవు. నీతో పాటు నాకు కూడా ఈ ఆస్తి దక్కదు కదా వంశీ అని అంటుంటే, రాజా వంశీకృష్ణ భూపతి అను అంటూ కోపంతో అరుస్తాడు వంశీ. భయపడుతూ, హా అదేలే చూడు, నేను ఏం చేయబోతున్నానన్నది కేవలం నా వరకే ఉంటుంది. నీకు ఏం చెప్పను, అది చేయడమే నీ పని. ఎప్పుడు నిన్ను నా ప్లాన్లో ఇన్వాల్వ్ చేయాలో అప్పుడే నేను కలుపుకుంటాను. ప్రస్తుతానికి నేను చెప్పిన పని చెయ్యి. పని అయిందా అది చాలు. వాడు ఇక్కడికి రావాలి, నన్ను కలవాలి. నన్ను కలిసిన మరుక్షణమే వాడి రాజరికపు కలలను నేను ముగింపు పలుకుతాను అంటూ ఫోన్ పెట్టేస్తాడు. రామ్ చెప్పింది విని స్తంభించిపోతారు వేణు ఇంకా మహాలు. అంటే ఇదంతా ఇప్పుడు ఎలా అండి? ఇదంతా ఎందుకు చేశారు? ఎలా తెలుసుకోవడం? అందుకే నేను ఆ వ్యక్తి ఫోన్ కాల్ రికార్డ్స్ అన్నీ చెక్ చేయిస్తాను. కానీ ఎక్కడ ఇది నేను ఎంక్వైరీ చేస్తున్నట్టు అతనికి తెలియకూడదు. నా ఫ్రెండ్ ద్వారా ఎంక్వైరీ చేయిస్తున్నాను అంటాడు రాఘవ్. మీ వెనక వస్తుంది కూడా అందుకే. ఆ వ్యక్తి ఎగ్జాక్ట్లీ ప్లాన్ ఏంటి, అసలు మెయిన్ పర్సన్ ఎవరు అది తెలియాలి. ఎందుకంటే ఆస్తే ఆ వ్యక్తికి కావాలంటే జానుని కిడ్నాప్ చేసి నీతో పెళ్లి జరిగేలా ప్లాన్ చేయడు.
ఎందుకంటే ఎవరితో రామ్ పెళ్లి జరిగినా ఈ ఆస్తి మహారాణికి వెళ్తుందని అతనికి తెలుసు. అయినా జానుని కిడ్నాప్ చేసి మీ పెళ్లి జరిగేలా చేశారు అంటే ఇంకా ఏదో ఉంది. ఒకవేళ అది అంటూ కళ్ళు పెద్దవి చేస్తాడు రామ్. కోపంతో తన పిడికిలు బిగిస్తాడు. అవును, అందుకే ఇంకా వేరే ఎవరో తనతో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఆ వ్యక్తికి జాను కావాలా అంటుండగా రాఘవ్ అంటూ ఉద్విగ్నంగా చూస్తాడు రామ్. నోరు మూసుకుంటుంది మహా. కన్నీళ్ళతో చూస్తాడు వేణు. సారీరా, కానీ తప్పలేదు, నిజం కాకపోవడానికి లేదు. ఛ అనుకుంటూ, అయినా తప్పు నాదే, ఇప్పుడే వెళ్ళి రెండు అంటుంటే, అలా చేస్తే మనం జానుని రీచ్ అవ్వలేం రామ్, నీకు తెలుసు ప్రాణం పోయినా మనకి నిజం తెలియదు. అందులోనూ సాక్ష్యం లేకుండా నువ్వు ప్రూఫ్ చేయలేవు అది తనే అని. అప్పుడు నీ ఫ్యామిలీ బాధపడుతుంది అంటాడు రాఘవ్. ఏం చేయలేక అసహనంగా చూస్తాడు. అందుకే నేను మీ వెంట ఉండి నిజం తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. రాఘవ్, నీ మీద నాకు నమ్మకం ఉంది కాబట్టి ఇందులో నీ హెల్ప్ అడిగింది. చిన్నగా నవ్వి thanks అంటూ ఇంకా నేను వెళ్తానురా, రేపు డైరెక్ట్గా ఎయిర్పోర్ట్కి వస్తాను అంటాడు. అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు రాఘవ్. వేణు కూడా ఉంటాను అంటూ మహాని దగ్గరికి తీసుకుని బాయ్ చెప్పి వెళ్ళిపోతాడు. రామ్ మౌనంగా సోఫాలో కూర్చుని ఆలోచనలో మునిగిపోతాడు. మహా రామ్ని చూసి సైలెంట్గా వాష్రూమ్కి వెళ్ళి తన శారీ చేంజ్ చేసుకుని వచ్చి తను కూడా మౌనంగా ఉంటుంది. అలా ఇద్దరి నిశ్శబ్దంతో ఆ రోజు గడుస్తుంది. మరుసటి రోజు అందరూ సింహగిరికి ప్రయాణం అవుతారు. మహా, మీ ఫ్యామిలీ కూడా వస్తే బాగున్న తల్లి అంటుంది సీతాదేవి. మాట్లాడాను అమ్మమ్మ, కానీ ఇంకా 2 days పడుతుందన్నారు. అన్నయ్య కూడా జాబ్ ఉండడం వల్ల ఆగాడు. సరే అని అనుకుంటూ అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్తారు. అనంతపూర్లో దిగిన వెంటనే అక్కడ పోలీస్ సెక్యూరిటీతో సింహగిరికి కారులో బయలుదేరుతారు. సరిగ్గా 2 గంటల ప్రయాణం. చుట్టూ పచ్చని పైర్లు, పైరు నుండి వీస్తూ పరవశింపజేసే చల్లని గాలులు, సన్నకారు రైతులు పంట పొలాల్లో పనులు చేస్తుంటే ఇంకొంతమంది చేతికి అందిన పంటను పైరులో కోసుకొని తమ ఇళ్లలో తీసుకుని వచ్చిన క్యారేజీని వారితో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ తింటూ ఉంటుంటే వారిని చూసి మనసుకు హాయినిస్తూ చిన్నగా తన ముఖంలో సంతోషం వెల్లివిరిచి నవ్వుతూ చూస్తూ ఉంటుంది మహా. మహాతో పాటు రామ్ ఇంకా మిగతా వారు కూడా చూస్తూ ఉంటారు. చాలా కాలం తర్వాత ఆ ఊరు చూస్తున్నందుకు సంతోషంతో కన్నీరు పెట్టుకుంటుంది సీతాదేవి. ఇంతకాలంలో అక్కడక్కడ చిన్న చిన్న మార్పులు కనిపిస్తూ ఉన్నా పెద్దగా కాలానికి తగినట్టు కూడా అభివృద్ధి చెందినట్లు ఉంది సింహగిరి. రాజపురోహితుడి వారిని చూస్తూ, ఏంటిది రాజపురోహితుడి గారు, కాలం మారింది, దేశం అభివృద్ధి చెందుతుంది, కానీ ఇంకా ఇక్కడ ఇంకా అక్కడక్కడ అవే పూరిళ్ళు, రోడ్లు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ఇక్కడ అంతా బాగుంది కదా అంటుంది మహా. లేదు మహారాణి, కాలం మాత్రమే మారింది, కానీ ఇక్కడ ఇంకా అవే బానిస బ్రతుకులు రాజ కుటుంబీకుల కింద అనగానే అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. వారు ఏం చెప్తే అదే చేయాలి, ముఖ్యంగా రాజమాత అంజలిదేవి అని అనగానే వింటూ ఉంటుంది సీతాదేవి. ఆవిడ కళ్ళ ముందు ఆవిడికి వ్యతిరేకంగా ఏం జరిగినా సహించదు. ఈ సింహగిరిలో సగం మంది ప్రజలు రాజభవనంలో దాసి బ్రతుకులు మాత్రమే బ్రతుకుతున్నారు అంటుంది అని అంటూ చెప్తున్నారు. అందరూ వింటూ మౌనంగా ఒకరినొకరు చూసుకుంటున్నారు.
ఇంతలో రాజపురోహితుడి వారి గృహం రావడంతో కారు అక్కడ ఆగుతుంది. కారులో నుండి దిగుతుంటే పోలీస్ యంత్రాంగం సెక్యూరిటీ చూస్తూ ఉంటారు. పోలీస్ యంత్రాంగాన్ని చూసి అక్కడ ప్రజలందరూ రాజపురోహితుడి గారి ఇంటి ముందు ఇన్ని కార్లేంటి, ఈ పోలీసులు ఏంటని అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. కారు దిగిన వెంటనే మహా ముందు ఇంకా రాజకుటుంబీకుల స్త్రీలకు ఒక అడ్డుతెర పెట్టడంతో వద్దు పురోహితులు గారు అంటుంది మహా. మేమెవ్వరం అని అందరికీ తెలియాలి. ఇంకా ఇది రాజకుటుంబం మాత్రమే, కానీ రాజుల కాలం కాదు. ఇక నుండి అయినా కాలానికి తగినట్టు మనం ముందుకెళ్దాం. మేం కూడా అందరితో సమానంగా ఉండడం కరెక్ట్ అంటుంది. కానీ అని కొంతసేపు ఆలోచించి సరే అని రాణిగారి కోరిక అంటూ అడ్డుతెర తీసేస్తారు. అందరూ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటారు. రాజ పురోహితుడు గారు భార్య యుక్త వయసులోనే కాలం చేయడంతో ఆయన కొడుకు కోడలు మనవళ్ళు ఉంటారు. అందరూ మహాకు వారి కుటుంబ సభ్యులకు నమస్కరించి ఇంట్లో లోనికి ఆహ్వానిస్తారు. అమ్మా, మీ అందరికీ మీ మీ గదులు సిద్ధంగా ఉన్నాయి. మీరందరూ పరిశుభ్రత కార్యక్రమాలు ముగిస్తే అందరం కలిపి ఇక్కడ పరమేశ్వరుని మందిరంలో దర్శనం చేయాలి అనగానే సరే అంటూ అందరూ వెళ్తారు. వారి వారి స్నానాలు ముగించుకొని అందరూ బయటకు వస్తారు. రాజ పురోహితుడు గారు ఆయన కుటుంబం రెడీ అయి వస్తారు. సీతాదేవి చుట్టూ చూసి, పురోహితుడు గారు మీ తర్వాత రాజపురోహితుడు గారు ఎక్కడా అని అంటుంది. గుడిలో ఏర్పాట్లు చూడమని పంపించాను రాజమాత అంటూ చుట్టూ చూసి, రాజమాత మహారాణి కాబోయే మహారాజు కనపడడం లేదు అంటుండగా ఇంతలో రామ్ మహాలు వస్తారు. మహాని మళ్ళీ నిండుగా తయారు చేస్తారు. ఈసారి మేలి ముసుగు కూడా వేస్తారు. మహారాణి గారు, ఈ మేలి ముసుగు మీరు మళ్ళీ గుడిలో ఆ పరమశివుని ఎదుట తీయాలి అనడంతో సరే అంటూ అందరూ బయలుదేరుతారు. ఇంతలో రాజపురోహితుడు కుమారుడు నారాయణ పండితులు, ఆయన కుమారుడు వీరేంద్ర పండితులు కంగారుగా పరుగున రావడంతో ఏమైంది అని అడుగుతారు అందరూ. వారు ఏదో చెప్పడంతో అందరి ముఖంలో కంగారు కనిపిస్తుంది. పురోహితుడు గారు, ఇప్పుడు ఏం చేద్దాం అంటాడు జగదీష్ కృష్ణ. జగదీష్, సింహగిరి ప్రజల అనుమానానికి కారణం లేకపోలేదు. 50 సంవత్సరాల తర్వాత మనం వచ్చాం. రామ్ ఈ రాజవంశపు అష్టమ వారసుడని నమ్మించాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఏమంటారు పురోహితులు గారు? అవునమ్మా అంటూ తలూపుతూ, కానీ ఇది కేవలం వారి అనుమానం మాత్రమే కాదు, నాకెందుకో ఇదంతా రాజకుటుంబీకుల ఆలోచనలా ఉంది. ఇది నేను ముందుగానే ఆలోచించాను. మనం ప్రభుత్వానికి పెట్టిన అర్జీని అప్లై చేశాను అంటే ఇలాంటిదేదో చేస్తారని. అయితే వారికి నమ్మకం కలిగించడం ఎలా అంటారు. దానికి ఒక మార్గం ఉంది తల్లి అంటారు రాజపురోహితుడు గారు. అందరూ ఏంటి అని ఆశ్చర్యంగా చూస్తారు. అందరూ గుడి దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ చుట్టూ సింహగిరి ప్రజలు నిలబడి ఉంటారు. వస్తున్న వారి కార్లకు అడ్డంగా నిలబడతారు అందరూ. కార్లన్నీ సడన్గా ఆగడంతో అందరూ ముందుకు చూస్తారు. పోలీసులు వెంటనే కిందికి దిగి వారి దగ్గరికి వెళ్ళేసరికి అందరూ కిందికి దిగుతూ ఉంటారు. రామ్ వెంటనే పోలీసుల్ని ఆపుతాడు. సార్, ఇక్కడ ప్రజలకున్న సమస్య ఏంటి అని మేం తెలుసుకోవాలి, మీరు ఎవరిని అడగద్దు అనగానే సరే అంటూ వెనకే ఉంటారు పోలీసు బృందం.
రాజపురోహితుడు గారు ఇంకా మిగతా వారందరూ ముందుకు వెళ్ళి నిలబడతారు. ఒక్కొక్క వ్యక్తి ముందుకొచ్చి రాజపురోహితుడు గారిని ప్రశ్నించడం మొదలు పెడతారు. రాజపురోహితుడు గారు, ఏంటి మీరు చేసేది? తరతరాలుగా రాజ కుటుంబీకులే దర్శనం చేసుకోవాల్సిన గుడిలోకి ఎవరో కూడా తెలియని అజ్ఞాత వ్యక్తుల్ని తీసుకురావాలని చూస్తున్నారు. అసలు ఎవరు వీరంతా? ఈ ఊరిలోకి మీరు పోలీసుల్ని ఎలా తీసుకుని వచ్చారు? పంపించండి ఇక్కడి నుండి అని అంటుంటే, చూడండి, మీరందరూ అనుకున్నట్టు వీరందరూ బయట వాళ్ళు కారు, మనవాళ్ళు. కావాలంటే చూడండి, రాజమాత సీతాదేవి. మీలో కొందరు ఆవిడ్ని పోల్చగలరు కదా. ఇంకా ఇదిగో అంటూ రామ్ని చూపించి, ఈయన ఈ సింహగిరి రాజ్యానికి కాబోయే మహారాజు, రాజవంశపు అష్టమ వారసుడు, వారి కుటుంబమే అని అంటుండగా, ఇందుకు సాక్ష్యమేంటి అంటూ వినపడింది ఒక వాయిస్. ప్రజల మధ్య నుండి వచ్చిన వాయిస్ విని అందరూ ముందుకు చూస్తారు. అందులో నుంచి కొందరు వ్యక్తులు నడుస్తూ వస్తారు. అందరూ వస్తున్న వారికి ప్రమాణాలు చేస్తూ ముందు తల వంచి నిలబడతారు. కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది సీతాదేవి అంజలిదేవిని చూసి. అంజలిదేవి వెనక జయకృష్ణ, భూపతి, సునైన వస్తూ ఉంటారు. సీతాదేవి పురోహితుడి కుటుంబం తప్ప అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నా వారిని చూసిన వెంటనే అర్థమవుతుంది రాజ కుటుంబీకులే అని. అంజలిదేవి ముందుకు నడుస్తూ వస్తూ సీతాదేవి ముందు నిలబడుతుంది. చిన్నగా పొగరుగా నవ్వుతూ, పర్వాలేదు సీతాదేవి, ఇంకా బ్రతికే ఉన్నావే అంటుంది. కోపంతో పిడికిలు బిగించుకుంది. ముందుకు రాబోతున్న రామ్ని ఆపుతుంది సీతాదేవి. సీతాదేవితో పాటు రామ్ని చూసి, ఏంటి సీతాదేవి నీ మనవడా అంటూ చూసి, పర్వాలేదు సీతాదేవి, రాజవంశీయుల రూపం, తేజస్సు, ఇంకా ఆ పొగరు, ఆ టీవీ అన్నీ కనిపిస్తున్నాయే, అంటే ఇతనే ఈ కుటుంబ అష్టమ వారసుడు, నీ మనవడన్నమాట అని అంటుంటే, అవును రాజమాత అంటారు రాజపురోహితుడు. రాజపురోహితుడు గారిని పొగరుగా చూస్తూ, ఇందుకు సాక్ష్యం ఏంటి రాజపురోహితుడు గారు అంటుంది అంజలిదేవి. అందరూ షాక్ అయి నిలబడతారు. గట్టిగా గొంతెత్తి చుట్టూ చేతిని చూపించి, ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసు రాజా రామకృష్ణ భూపతి గారు ఇంకా ఆవిడ భార్య రాణి సీతాదేవి ప్రమాదంలో మరణించారని. ఇందులో వారి శవాన్ని చూసిన వారిలో చాలామంది ఇంకా బ్రతికే ఉన్నారు, వాళ్ళే ఇందుకు సాక్ష్యం అంటూ ప్రజల వైపు చూపిస్తుంది అంజలిదేవి. కొంతమంది ముసలివాళ్ళు అవును అని తల ఊపుతారు. ఇప్పుడు చెప్పండి, ఎవరో ఒక పగటి వేషగాళ్ళని తీసుకుని వచ్చి వారికి రాణి సీతాదేవి రూపాన్నిచ్చి కొందరు నాటికీలను తీసుకుని వస్తే ఇక్కడున్న ప్రజలు నమ్మమంటారా అంటుంది. కోపంతో అసహనంగా చూస్తూ ఉంటారు సీతాదేవి కుటుంబం, కానీ మౌనంగా వింటూ ఉంటారు. రామ్కి కోపం వస్తున్న సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. మీరు రాజకుటుంబానికి ద్రోహం చేయాలని ప్రయత్నిస్తున్నారు. ఇన్ని తరాలుగా మీ వంశం రాజవంశానికి నమ్మకస్తులుగా ఉన్నది. ఇప్పుడు ఇలా నమ్మక ద్రోహం చేసి ఆస్తిని సొంతం చేసుకోవడానికా అంటుంటే ఆపు అంజలిదేవి అంటుంది సీతాదేవి కోపంతో. అంజలిదేవి ముందుకొచ్చి, ఇంకొక మాట రాజపురోహితుడు గారిని అంటే సహించేదే లేదు. ఆయన రాజకుటుంబానికి ఎంత నమ్మకస్తులో ఇక్కడున్న ప్రజలందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఎవరు నోరు విప్పరు. కారణం వీరందరినీ నువ్వు బానిసలను చేసుకున్నావు అంటూ చుట్టూ చూస్తుంది. అందరూ మౌనంగా ఉంటారు. ఇక్కడ ఎవరు ఏం మాట్లాడినా అది నీ పలుకే అని మాకు తెలుసు. అది వారి మనసు నుండి వచ్చిన మాట కాదని మాకు తెలుసు. వారందరి ఈ బానిస బ్రతుకుల్ని అంతం చేయడానికే నా మనవడు ఈ సింహగిరికి కాబోయే మహారాజు, ఈ రాజవంశపు అష్టమ వారసుడు వచ్చింది అంటుంటే అందరూ ఒక్కసారిగా ఉద్వేగంగా సీతాదేవిని చూస్తూ ఉన్నారు. మళ్ళీ అంజలిదేవిని చూసి తలదించుకుంటారు. మాకు తెలుసు ఇక్కడ ప్రజలందరికీ మేం చనిపోయామని నమ్మించి అందరినీ బెదిరించి నీ బానిసల్ని చేసుకున్నావని. అందరికీ ఇప్పటికే అర్థమై ఉండాలి నువ్వు మా పట్ల ఎటువంటి కుట్రను పాల్పడ్డావో. కానీ నువ్వు నీ నుంచి విముక్తి పొందే మార్గం వారికి లేదు. నీ బానిసలుగా చేసుకుని నీ కట్టడిలో చేసుకున్నా కూడా ఎప్పటికప్పుడు రాజపురోహితుడి గారి ద్వారా మాకు తెలుస్తూనే ఉంది. అయినా మాకు ఈ విషయం తెలిసినప్పుడు మేము ఇక్కడికి రావచ్చు. కానీ ఇంత చేసినా నువ్వు రాబోయే అష్టమ వారసుని చంపడానికి వెనకాడవని మేము రాలేదు. రాజపురోహితుడి గారి వంశం రాజవంశానికి తరతరాలుగా నమ్మకస్తులుగా ఉన్నారన్నమాట నిజం. దానికి రుజువు ఇప్పటి వరకు ఆయన మాకు నమ్మకంగా ఉండడం. నిలువెల్లా మోసం నిండిపోయిన మీరు కాదన్న నిందలు వేసిన ఆయన నిజాయితీ పరుడన్నమాట కాకపోదు. ఇంకా ఇక్కడ ప్రజలకు నిజం తెలిసిన మాటలు మాట్లాడలేరు. కానీ వారితో ఇలా మాట్లాడిస్తున్న నీకు కూడా నిజం నిరూపించగలిగే సామర్థ్యం నిజం మా వైపున్నాయి. అవి రుజువు చేసిన తర్వాత ఈ వంశపు అసలైన అష్టమ వారసుడు అభిరామ్ కృష్ణ భూపతి మహారాజుగా తన అధికారాన్ని పొందుతాడు అంటుంది. కోపంతో రగిలిపోతుంది అంజలిదేవి. అయితే అది నిరూపణ కాకుండా రాజవంశీకులు మాత్రమే అడుగుపెట్టి కొలిచిన ఈ మందిరంలోకి అడుగు పెట్టకూడదని అంటుంది అంజలిదేవి. సీతాదేవి కళ్ళల్లోకి చూస్తూ, నీ మనవడు నిజంగా ఈ వంశానికి అష్టమ వారసుని నిరూపించడానికి నువ్వేం చేస్తావు సీతాదేవి అంటూ ముందుకొచ్చి చిన్నగా, ఇక్కడ నువ్వేం చేసినా ఈ ప్రజలు నా కట్టడిలో ఉన్నారు, ఎవ్వరూ నీ వైపు మాట్లాడరు, నిజం నిరూపించినా సరే అంటుంది. ఇంకా నువ్వు నిజాన్ని నిరూపించేందుకు ఏం చేస్తావు? నీ DNA test చేయిస్తావా అంటుంది. అలా చేయించినా అది ఇక్కడ ఎవ్వరికీ అర్థం కాదు. ఎందుకు అంటే ఇక్కడ ఎవరు విజ్ఞానవంతులు కారు. ఒకవేళ ఎవరైనా వచ్చినా వారిని నువ్వు తీసుకొచ్చి నిరూపించాల్సిన చూసినా అసలు నీకే ఇక్కడ రాని సీతాదేవి అని అస్తిత్వమే లేదు. నీ డిఎన్ఏతో కలిసిన నీళ్లు రాజా విజేంద్ర భూపతి కృష్ణ వారసుడు రామకృష్ణ భూపతి రక్తం అని ఎలా నిరూపిస్తావు అంటూ గర్వంగా నవ్వుతూ చూస్తుంది. అందరూ కోపంతో చూస్తూ ఉంటారు. తమను తాము కంట్రోల్ చేసుకుంటూ చూస్తూ ఉంటే అంజలిదేవిని చూసి చిన్నగా నవ్వుతుంది సీతాదేవి. సీతాదేవిని నవ్వును చూసి అనుమానంగా చూస్తుంది అంజలిదేవి ఇంకా తన కొడుకు కోడలు.
ఏంటి సీతాదేవి, నీ ఓటమిని తలుచుకుని నీకు కానీ పిచ్చి పట్టలేదు కదా అంటుంది. పిచ్చి కాసేపు ఆగి నేను చెప్పబోయేది వింటే నీకే పడుతుంది పిచ్చి అంటూ మహారాణి సీతమ్మ అంటూ పిలుస్తుంది. కారులో నుండి ఒక మేలిమి ముసుగుతో ఒక అమ్మాయి దిగి నడుస్తూ అంజలిదేవి ముందు నిలబడుతుంది. సింహగిరి ప్రజలందరూ మహారాణి అంటూ పిలవడంతో అందరూ ఆశ్చర్యంగా చూస్తారు. నీకు ఇక్కడున్న ప్రజలందరికీ నిజం తెలిసేలా చేయగలిగే ఒకే ఒక్క శక్తి ఈ రాజవంశపు మహారాణి, కాబోయే మహారాజుకి అర్ధాంగి మహారాణి సీతా మహాలక్ష్మి. అది ఎలాగో నీకు తెలుసు, కానీ పూర్తిగా కాదు అంటూ ఒక విషయం చెప్తుంది సీతాదేవి. అందరూ షాక్ అయి నిలబడతారు. దీని ద్వారా విద్య అనేది అందకుండా ఇంకా మూర్ఖులుగా ఉంచానన్న ఇక్కడి ప్రజలు ఎవరినైతే నీకంటే కూడా ఎక్కువగా నమ్ముతారో అదే ఆ పైవాడు. వారి సాక్షిగానే మహారాణి తనే అసలైన వారసురాలు, తన భర్త కాబోయే మహారాజు అభిరామ్ కృష్ణ నిజమైన అష్టమ వారసుడు నిరూపిస్తుంది. ఒకప్పుడు ఏ స్త్రీ అయితే ఈ రాజవంశంలో చులకన కాబడిందో అలాంటి పరిస్థితి మరలా రాకూడదని ఈ రాజవంశపు రెండవ రాజు రాజు అవడం కంటే ముందు ఈ ఇంటి కోడలికే రాణిగా అధికారాలు ఇవ్వాలని అనుకున్నారు. అది ఈ సింహగిరి రాజవంశపు శాసనం. అందుకని మనం రాణి అయిన తర్వాత మన భర్తలు రాజు కాగలరు. అయినా ఎవరైతే ముందు అష్టమ వారసులు ఇస్తారో వారిదే ఈ రాజ్యంపై ఇక్కడ ప్రజలపై అధికారమని నువ్వు ఇంత కుట్ర చేశావు. ఆఖరికి ఇక్కడ ప్రజలను నిరక్షరాస్యుల్ని చేశావు. కానీ అందులో నువ్వు పూర్తి విజయం సాధించలేకపోయావు. ఎలాగో తెలుసా అంటుంటే అర్థం కాక చూస్తారు అంజలిదేవి ఇంకా తన కుటుంబం. చెప్తాను విను అంటూ ఇక్కడ పేద ప్రజల్ని కట్టడి చేయగలిగావు. రాజ కుటుంబానికి నమ్మకంగా ఉన్న కొందరు మంత్రివర్గాన్ని కొనగలిగావు. కానీ అందరినీ కాదు. రాజ కుటుంబీకులకు రాజశాసనానికి ద్రోహం చేయలేక రాజకుటుంబమే మోసం చేయాలని చూసిన నీకు అంతిమ చరణం పాడడానికే నీ మాట వింటూ నీకు నమ్మకస్తులుగా ఉంటూనే కొందరు సభ్యులు విద్య వైపు అడుగు వేశారు. ఇప్పుడు ఉన్నత స్థితిలో ఉన్నారు. అందులో ఒక్కరు అంటూ వెనక్కి తిరిగి చూస్తుంది సీతాదేవి. ఎదురుగా ఒక కారు చాగుతుంది. అందులో నుండి ఒక వ్యక్తి కారు దిగుతూ కిందికొస్తారు. ఆ వ్యక్తిని చూసి కళ్ళు పెద్దవి చేసి చూస్తారు అంజలిదేవి ఇంకా తన కుటుంబం. ఈయన ఎవరో గుర్తుపట్టావు అనుకుంటా అని అనగాని సీతాదేవిని చూస్తుంది అంజలిదేవి. ఇక్కడున్న ప్రజలు నిరక్షరాస్యులు కాబట్టి వారు గుర్తుపట్టలేరు. కానీ మీరందరూ గుర్తుపడతారు. ఎందుకంటే నీ కొడుకు జయకృష్ణ భూపతి మంత్రి కనుక, నీ కుటుంబం మొత్తం విద్యావంతులు కనుక, ఇంకా నువ్వు ఈయన్ని నీ మనిషి అనుకుంటున్నావు కనుక అంటూ ఆ వ్యక్తిని చూసి ఈ రాష్ట్ర హైకోర్టు జడ్జి అంటూ చెప్తుంది. షాక్ అయి చూస్తారు అందరూ. అవును, నీ దృష్టిలో ఆయన నీ మనిషి, కానీ ఈయన రాజకుటుంబానికి నమ్మకస్తుల్లో ఒకరు. ఈయన తండ్రి గారే మమ్మల్ని కాపాడి ట్రైన్ ఎక్కించారు. అది నీకు తెలియకుండా నీ దగ్గర నమ్మిన బంట్లా ఉన్నారు. ఆయన తర్వాత ఈయన ఆయన తండ్రి బాధ్యతను నిర్వహిస్తూ వచ్చారు. ఇప్పుడు ఈయన చట్ట ప్రకారం మెడికల్లీ రాజా రామకృష్ణ భూపతి రక్తం అభిరామకృష్ణ అని నిరూపిస్తారు DNA రిపోర్ట్తో అనగానే అందరూ అర్థం కాక చూస్తారు. ఎలా అనుకుంటున్నావు కదా అంటూ చిన్నగా నవ్వి జడ్జి గారి వైపు చూస్తుంది. జడ్జి గారు పూర్తి సాక్ష్యాలతో DNA reports చూపిస్తారు. అవి చూసి షాక్ అవుతుంది అంజలిదేవి.
చిన్నగా నవ్వి, నువ్వేం చేయగలవో మేం ముందుగానే ఈ రోజుని ఊహించాం. అందుకే ఆయన DNA శాంపుల్స్ని ముందుగానే తీసుకున్నాం. ఇంకా నువ్వు అన్న విజ్ఞాన శాస్త్రం ప్రకారం కూడా అభిరామకృష్ణ ఈ వంశపు నిజమైన వారసుడని నిరూపణ అవుతుంది. ఇక్కడ ప్రజలకి మహారాణి సీతామహాలక్ష్మి నిరూపిస్తుంది. అప్పటి శాసనాల్లో ఉన్నది చేసి నిజమైన మహారాణి అని అనగానే కళ్ళు పెద్దవిగా చేసి చూస్తారు అందరూ. సీతాదేవి కుటుంబ సభ్యులు అందరూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. కోపంతో రగిలిపోతూ ఉంటుంది అంజలిదేవి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.